GHMC పరిధిలో భారతీయ జనతా పార్టీ చాలా బలోపేతంగా మొదటి నుంచి ఉంది. గతంలో అనేక సార్లు హైదరాబాద్ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలుగా గెలిచింది. మొన్న కార్పొరేషన్ జరిగిన ఎన్నికల్లో LB నగర్ నియోజకవర్గంలో 11 ఉంటే 11 గెలిచినట్టు. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ చాలా బలోపేతంగా ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా రంగారెడ్డి గారిని వారిని పోటీ చేయించడం జరుగుతూ ఉంది. ఈ దఫా 600 బీఆర్ఎస్ పార్టీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని, రంగారెడ్డి గారిని నిండు మనసుతో ఆశ్రయించాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కావచ్చు, ఏదైనా హామీ ఇస్తే అమలు చేసే కెపాసిటీ ఉన్న లీడర్ కాబట్టి ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి కూడా వారు వాగ్దానం చేయడం జరిగింది. దాంతో 52% ఉన్న బీసీ కులాలు మళ్ళీ ఇట్లాంటి అవకాశం ఎప్పుడు రాదు. జెండాలను పక్కకు పెట్టి, పార్టీలను పక్కకు పెట్టి నరేంద్ర మోడీ గారు చూపిన మార్గంలో ప్రయాణిద్దాం, భారతీయ జనతా పార్టీ గెలిపిద్దామనేటువంటి భావన ఉన్నది. 30 సంవత్సరాలుగా కొట్లాడుతున్నటువంటి మాదిగ ఏబీసీల వర్గీకరణ విషయంలో కూడా మొన్న మీరు చూసిండ్రు ఎంత గొప్ప సభ జరిగింది, ఎంత ఆశీర్వాదం దొరికిందో. ఇలా ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది కాబట్టి ఆ వర్గాల ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ గెలిపించడానికి మందకృష్ణ గారి నాయకత్వంలో ఇలా వాళ్ళు బయలుదేరుతారు. ఏది ఏమైనా వచ్చే 30వ తారీఖు జరిగే ఎన్నికల్లో ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ, రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ.